వేదిక మీద ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరులు సత్య గారికి, దుబ్బాక, అక్బర్పేట, భూపతి ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి మా మెడికల్ అసోసియేషన్ గౌరవ పెద్దలందరికీ, ఈ కమిటీ సభ్యులందరికీ, నేను కనబడతలేదు, నేను బాధ్యత కదా. అది బయట డబ్బులు చూపించారు, పెట్రోల్ కదా ఏమనుకుంటారు. మెడికల్ అసోసియేషన్ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. పట్టుదల ఉంటే ఏ పనైనా ఎంత వేగంగా చేయించడానికి నిదర్శనం ఈ మెడికల్ అసోసియేషన్ బాగా చూడాలి. దుబ్బాక ప్రజలు చాలా మంచి మార్పు కోరుకుంటారు. దుబ్బాక ప్రజలు అభివృద్ధి జరగాలని సదా కోరుకునేటువంటి వ్యక్తి. సో అదృష్టమో దురదృష్టమో మెదక్ జిల్లాలో, పాత మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నారాయణఖేడ్ తర్వాత ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం అంటే దుబ్బాక నియోజకవర్గం చెప్పుకోవచ్చు. నారాయణఖేడ్ కూడా ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి నారాయణఖేడ్ కూడా బాగా అభివృద్ధి చెందింది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారు. దుబ్బాక కూడా ఉప ఎన్నిక వచ్చింది. దుబ్బాక ప్రజలు పెద్ద మనసుతోటి Raghunandan Rao 3 సంవత్సరాల ఒకసారి ఎమ్మెల్యే ఎన్నుకున్నారు. గెలిచిన మరుక్షణం నుంచి అనుక్షణం దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులోనే ఉండి దాని వాస్తు, దాని కాంపౌండ్ అన్ని సెట్ చేయడంతో పాటు దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లని గతంలో సిద్దిపేటలో, గజ్వేల్లో రోడ్లు ఏంటంటే మన దుబ్బాక ఎట్లా వెనుకబడింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేసి కష్టపడి నేను ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అయినప్పటికీ అప్పటికి ఉన్నటువంటి ప్రభుత్వం నా మీద కొంచెం సీతకన్నేసి ఎడమ చేయి చూపించినప్పటికీ కూడా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలు నాకు ఇచ్చిన 3 సంవత్సరాల అవకాశాన్ని శతధా ప్రయత్నం చేసినాను, కృషి చేసినాను. సాధ్యమైనంత వరకు దుబ్బాక నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో, దేశంలో ఆ ఉప ఎన్నికలో ఇచ్చినటువంటి తీర్పుకి దుబ్బాక కోసం ఏం చేసేందుకు ప్రయత్నం చేసినాను. నేను చేసిన ఒత్తిడి వల్లనే ఆగిపోయినటువంటి 100 పడకల ఆసుపత్రి, ఆలోచన లేనటువంటి దుబ్బాక కొత్త బస్ స్టాండ్, ఇట్లాంటి నిర్మాణాలు కొన్ని పూర్తయ్యాయి. దుబ్బాక నియోజకవర్గంలో అంతకుముందే నారాయణపేట, నారాయణరావుపేట ఒక మండలం ఇచ్చిండ్రు, మాసాయిపేట కొత్త మండలం ఇచ్చిండ్రు. మాకు కూడా చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. అక్బర్పేట భూపతి కావాలంటే కొట్లాడి ఒక కొత్త మండల కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీనికి 100 గజాల దూరంలో ఐటీఐ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని కూడా 100 పడకల ఆసుపత్రి లేక మొండిగోడలతో వదిలేస్తే కొట్లాడి ఆ కాంట్రాక్టర్ మదన్నతోటి రోజు కొట్లాడి వారానికి ఒకసారి పిలిచి దాన్ని ఒక రూపానికి తీసుకొచ్చినాం. దురదృష్టం, నేను ఎమ్మెల్యేగా వెళ్ళిపోయిన 18 నెలల నుంచి ఇవాళ దాకా ఐటీఐ బిల్డింగ్ ఓపెన్ కాకపోవడం అనేది నా తప్ప మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే 100 రోజులలో ఈ బంగ్లా పూర్తవుతుంది. పక్కన 10 కోట్లు ఇచ్చినా కూడా ఐటీఐ పూర్తి కావాలంటే మాత్రం, ఐటీఐ పూర్తి కావాలంటే మాత్రం 8 ఏళ్ళు అయితే కూడా ఐటీఐ పూర్తి కాదు. వెనుకబడ్డ దుబ్బాక నుంచి దుబాయ్కి, బొంబాయికి, గల్ఫ్ పోతున్నటువంటి కార్మికులకి ఇంత ఐటీఐలో, ఫిట్టరో, ఎలక్ట్రీషియనో, వెల్డరో, టెక్నీషియన్ సర్టిఫికేట్ ఉంటే ఈ ప్రాంత పిల్లలకి 20,000 ఉద్యోగాలు 50,000 జీతం వస్తుందనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఐటీఐని తొందరగా పూర్తి చేయాలంటే ఐటీఐని ఇంకా పెండింగ్ పెడతా ఉన్నారు. నేను రాజకీయాల కోసం మాట్లాడుతున్నాను. 18 నెలల తర్వాత మొదటిసారి దుబ్బాకలో జరిగిన ఆవేదన నేను మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను. కార్యాల దగ్గర ఒక బ్రిడ్జ్ ఆగిపోయింది. 2014లో శంకుస్థాపన చేసిన బ్రిడ్జ్. ఒక రైతు హైకోర్టుకు పోయి స్టే చేసుకుంటే అప్పుడు నేను ఆ రైతు అమెరికాలో ఉంటే అమెరికాకు మాట్లాడి కష్టపడి ఆయన తీసుకొచ్చి హైకోర్టులో రిట్ పిటిషన్ క్లోజ్ చేపిస్తే ఈ రోజు దాకా కూడా కనీసం ఆ బ్రిడ్జ్ అనేది ఒక ఇంచు కూడా ముందుకు సాగకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మెట్టు దగ్గర నుంచి గజ్వేల్ ప్రారంభమయ్యేటువంటి చందాపూర్ దాకా రోడ్డు మీద మనుషులు పోలేక మల్లన్న సాగర్ తోటి రోడ్డు ఖరాబ్ అయిందంటే ఇవాళ ఎన్సాన్పల్లి తడకపల్లిలో రోడ్ ఎట్లుంటుందో బరాబర్ అంటే మెట్టు దగ్గర నుంచి చందాపూర్ గజ్వేల్ దాకా రోడ్డు తీసుకొచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే దుబ్బాక నియోజకవర్గాన్ని ఎవరు పట్టించుకోకపోతే 1985లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి గౌరవనీయులు కేసీఆర్ గారు కలగన్నారు దుబ్బాకకెళ్ళి ముస్తాబాద్ దాకా డబుల్ రోడ్ చేయాలని. అప్పుడు దుబ్బాక మండలంలో 11 గ్రామ పంచాయతీలు సిద్దిపేట శాసనసభ నియోజకవర్గంలో ఉంటుండే. పెద్దలు చంద్రశేఖరరావు గారు, ముత్యంరెడ్డి గారు, స్వర్గీయ రామలింగారెడ్డి గారు, హరీష్ రావు గారు, ఇట్లా చాలా మంది దుబ్బాక నుంచి ముస్తాబాద్ దాకా డబుల్ రోడ్ వేస్తామని ఎలక్షన్ అప్పుడు చెప్పింది తప్ప ఏ రోజు పనిచేయలేదు. Raghunandan Rao ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోతే ఢిల్లీకి పోయి కేంద్రం నుంచి సెంట్రల్ రోడ్ ఫండ్ సిఆర్ఎఫ్ కింద నిధులు తెచ్చి దాదాపు 20 కోట్లతోటి దుబ్బాక నుంచి ముస్తాబాద్ దాకా డబుల్ రోడ్ ని చందాపూర్ రాజన్నపేట ప్రాంత ప్రజల కోసం Raghunandan Rao కొట్లాడి తీసుకొచ్చింది. ఎప్పుడో కలగన్నారు దౌలతాబాద్కి వెళ్ళి చేగుంట కన్నాలపల్లి ఎల్లమ్మ దాకా డబుల్ రోడ్ కావాలని ఎవరు చేయలేదు. ఇలా మెదక్ వేరే జిల్లా, సిద్దిపేట వేరే జిల్లా, రెండు జిల్లాలను కలిపేందుకు కావాలని కోరితే దౌలతాబాద్ నుంచి చేగుంటకి ఇంకొక సిఆర్ఎఫ్ రోడ్ తీసుకొచ్చి ఇలా ఆ రోడ్ కూడా పూర్తి చేసింది రఘునందన్. అయినా ప్రజల ఆలోచన విధానంలో ఎక్కడో తేడా వచ్చింది. ప్రభుత్వం ఏదో వస్తుంది, ఏదో జరుగుతుందని ఆశపడ్డారు. గెలిచిన ఆయన అప్పుడు ఎంపీ ఉండి నన్ను ఏదో అవసరం పెట్టినా మీకు అందరికీ తెలుసు. దుబ్బాక అంబేద్కర్ దగ్గర నుంచి హబ్సీపూర్ అంబేద్కర్ దగ్గర దాకా 4 లైన్ల రోడ్ల కోసం 38 కోట్ల ఎస్టిమేషన్ వేయించి 3 సార్లు నాకు ఇష్టం లేకుండా ముఖ్యమంత్రి గారు నన్ను కలిసి ఒప్పిస్తే ఈ రోడ్ వేస్తే రఘునందన్ పేరు వస్తుంది నాకు కొంతమంది గౌరవ పెద్దలు. వాళ్ళకి ఈ ప్రాంత ప్రజల కష్టం తెలియదు, వాళ్ళకి ఈ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియదు. తెలిస్తే అభివృద్ధి విషయంలో వాళ్ళు మాట్లాడకుండేటోళ్ళు, అడ్డుపడేటోళ్ళు కాదు. 40 కోట్లు ఖర్చు పెడితే 4 లైన్ల రోడ్ అవుతుంటుంటే హబ్సీపూర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి దుబ్బాకలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దాకా ఏమైతుందో ఎన్నడైతుందో మీకే తెలుసు. మేము వేరే పార్టీలలో ఉన్నాం, మన అధికారం కాబట్టి మేము ఏం చేయలేమని ఈ మధ్యలో కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ గౌరవ మిత్రులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మోచేతుల బలం ఉంటే మొండి కూడా తెలుస్తుంది. రఘునందన్ బరాబర్ దుబ్బాక నియోజకవర్గంలో మా ఊరికి రోడ్డు లేదని చెప్పండి. నేను ఎమ్మెల్యే అయినాక ఇచ్చిన ప్రతి రోడ్డు నేను ఇలా చూపిస్తా. జంగపల్లి చెప్తారా, వీరారెడ్డిపల్లి చెప్తారా, ఆఖరికి కాజీపూర్లో రోడ్డు వెడల్పు చేయదని కావాలని ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ ఆపితే ఎంతైతే అంత రోడ్డు వేసిపోదామని ఎన్నికల కంటే ముందు రోడ్డు వేసాం. 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 10 ఏళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్ లో రాని జాతీయ రహదారి మెదక్ సిద్దిపేట ఎల్కతుర్తి, ఇలా మన రోడ్ ఎట్లయిందో ఒకసారి చూడండి. మెదక్ సిద్దిపేట ఎల్కతుర్తి రోడ్డుని 1600 కోట్లు తెచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో చేయించారు. రఘునందన్ రాజకీయం కోసం మాట్లాడతలేడు, ఓట్ల కోసం మాట్లాడతలేడు. ఇలా రాజకీయం లేదు, ఓట్లు లేవు. ఎందుకు మాట్లాడుతా ఉన్నాం? దుబ్బాక డెవలప్మెంట్ ఆగిపోతుంది, ఎవరితో ఆగిపోతుందో ఒకసారి ఆలోచించాలి. అధికార పార్టీలో ఉంటేనే పనులు అవుతాయి. నేను అందరిలాగా అధికార పార్టీలో పోలేదు. ఉప ఎన్నికల్లో ప్రజలను గెలిపిస్తే నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని కాపాడుకున్నాను. ప్రజల గొంతుకగా నిలబడగలనంటే గరీబ్ గొంతుగా నిలబడే తప్ప ఏ రోజు డబ్బుల కోసం రఘునందన్ గారు ఎప్పుడు రాకపోలేదు. ఇవాళ కూడా చెప్తున్నా, దుబ్బాకలో నా ఓట్లు తక్కువ వచ్చినా, ఎంపీ ఎలక్షన్లలో నాకు ఓటు వేయకున్నా, అడ్రస్ లేని టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసినా నేను ఏ రోజు కూడా దుబ్బాకని మర్చిపోవాలని అనుకోలేదు. నాకు అవకాశం వచ్చిన ప్రతిసారి ఇందాక శ్రీధర్ అన్న యాద్ చేసినట్టు అన్న యాద్ చేసింది కాబట్టి ఆవేదన గుర్తుకొస్తా ఉంది నాకు. సిద్దిపేటలో సురభి మెడికల్ కాలేజ్ అనే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఫంక్షన్ జరిగితే already medical college, government medical college ఉంది సిద్దిపేటలో. నిజంగా చెప్పాలంటే ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ తోరణాల దాటిగా దుబ్బాకలో పెట్టుంటే నిజంగా దుబ్బాకకు మెడికల్ కాలేజ్ ఉంటే ఓ 100 మంది కొలువులు వచ్చేది. ఆ వేదిక మీద గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి ముందు ఒక నర్సింగ్ కాలేజ్ మేము పెట్టాలనుకుంటున్నాం అని ఆ మెడికల్ కాలేజ్ అని చెప్తే నేను ఒకటే మాట్లాడినా, అన్న జర మా దుబ్బాకకు అవకాశం ఇచ్చి రోజు వేరే పెట్టి తెల్లగా చేసుకుంటున్నారు, మిగతా శరీరం కూడా మంచిగా లేకపోతే కష్టమవుతుందన్న, ముఖంతో పాటు శరీరం కూడా అందంగా ఉండాలంటే మా దుబ్బాకకు మెడికల్ కాలేజ్ రావాలని ఆ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉండగా కూడా అన్న నువ్వు వేరే తీసుకుపోవాలి నర్సింగ్ కాలేజ్ మాకు చేయమని అడిగిన. ఏమవసరం? దుబ్బాకలో ఓడగొట్టినా నేను మర్చిపోయిందా? ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు వేయలేదని వదిలేసిందా? వదిలేలే కదా. బరాబర్ దుబ్బాక డెవలప్ కావాలనే నాకు చివరి శ్వాస దాకా రఘునందన్ దుబ్బాక కోసం కొట్లాడారు. మొన్న అనుకోకుండా రెవెన్యూ సదస్సులో రెవెన్యూ మంత్రి గారు కలిసే అవకాశం వచ్చింది. మీరు ఎవరు అడగలే నన్ను. ఈ మధ్యలో అప్పుడప్పుడు కొంతమంది మిత్రులు కలిసి, శ్రీధరన్ లాంటి వాళ్ళు, ఇతర మిత్రులు కలిసి, కానీ ఎవరు అడగలే నన్ను. నాకే గుర్తొచ్చింది, రెవెన్యూ మంత్రి గారు వచ్చింది కదా, మా దగ్గర ఇక్కడ భూపల్లిలో బంగ్లా లేవు, రాయపల్లిలో ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, అట్లే మాసాయిపేట ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, కొత్త మండలాలకు ఎంఆర్ఓ ఆఫీసులు ఇచ్చేయడంతో పాటు కొత్త ఆర్టీఓ ఆఫీస్ రామాయంపేటలో బంగ్లా లేదు సార్, పటాన్చెరులో బంగ్లా లేదు, ఈ రెండింటికి బంగ్లా లేదు. దీంతో పాటు మా దుబ్బాకోళ్ళు దాదాపు ఏడాది నిరాహార దీక్ష చేసిరు, మా దుబ్బాకకు కూడా ఆర్టీఓ ఆఫీస్ కావాలని నర్సాపూర్ మీటింగ్ అడిగిన.
నేను ఢిల్లీకి రాలేనా, నేను ప్రతి నిమిషం కొట్లాడేది మా దుబ్బాక బాగుపడాలని, దుబ్బాక సిద్దిపేట కంటే, దుబ్బాక సిరిసిల్ల కంటే, దుబ్బాక గజ్వేల్ కంటే మంచిగా ఉండాలని కోరుకుంటా. దీని వెనకాల నాకు ఎట్లాంటి స్వార్థం లేదు. నన్ను ఓటేసి శాసనసభకు పంపించినటువంటి దుబ్బాక అనేటువంటి మూడు అక్షరాలకి నేను బతుకున్నంత కాలం గౌరవం పెంచడానికి ప్రయత్నం చేస్తే తప్ప ఇంకొకటి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సిద్ధాంతపరంగా, రాజకీయ పరంగా మా శ్రీధరన్న వేరే పార్టీలు ఉండొచ్చు, ఎన్నికలలో నాకు సపోర్ట్ చేసిందా చేయలేదా నేను మనసులో పెట్టుకోలేదు. శ్రీధరన్న మా ఇంటికి వచ్చి, అన్న మా మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్ కొంచెం సాయం చేస్తామని అడిగింది. నేను రెండో మాట మాట్లాడలేదు. ఏం కావాలని అడుగుతున్నావు శ్రీధరన్న అని అడిగితే సుమారు ఒక 10 లక్షలు సాయం చేస్తే మా మెడికల్ అసోసియేషన్ నేను గుర్తుపెట్టుకుంటున్నావు అన్నాడు. నేను అనొచ్చు, నువ్వు నా పార్టీ కాదనొచ్చు, నీ ఎమ్మెల్యే దగ్గర ఉండవు కదా పోవనొచ్చు. నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను అందరి ముందు చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా, ఇది నా ఆవేదన కాబట్టి చెప్తా ఉన్నా. నేను శ్రీధరన్న నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు, నేను ఒక మాట లేదు, గౌరవంగా కూర్చోబెట్టి. నేను ఇంకో మాట కూడా చెప్పాలి. మా పార్టీలో ఉన్న కొంతమంది మెడికల్ అసోసియేషన్ మిత్రులు నన్ను అన్నారు, ఎందుకు ఇస్తామన్నా ఈ రోజు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి. అయినా నేను ఒకటే మాట చెప్పిన, ఇంటి దాకా వచ్చినప్పుడు వాళ్ళు దుర్మార్గులు, కరెంటు ఇయ్యని దుర్మార్గులు, కొట్లాడి ఎట్లా నిలబడి ఇప్పించిన రఘునందన్ మా పంతులు సీనియర్, చాలా కాలం నుంచి తెలుసు. అన్న ముందే నా ఆవేదన చెప్తున్నా, మంచోడు ఆయన కాబట్టి, ధర్మరాజు వసేటోడు కాబట్టి చెప్తా ఉన్నా. ఆయనకి ఏం న్యాయం జరగలేదు ఆ పార్టీలో. నమ్మి నాన్న వస్తే కుర్చీ పునరు లేనట్టు ఆయన కంటే ఎందుకు వచ్చిన వాళ్ళకి ఈ జిల్లాలో చాలా మందికి మేలు జరిగింది, కానీ ఆయనకి ఏం చేయలేదు. అయినా ఎన్నడూ పార్టీ మారలేదు ఆయన. ఇట్లా పార్టీ ప్రభుత్వం 10 ఏళ్ళు వాళ్ళ నుండి కూడా దుబ్బాకానికి ఎడమ చేయడం పెట్టి తప్పితే ఏ రోజు న్యాయం చేయలేదు. నేను 3 ఏళ్ళు బతుకున్నా, మా పంతులు గిట్ట అందరూ ఊకేం తింటవే తింటవే. కానీ రఘునందన్ ఆ రోజు చెప్పింది, ఇలా మా దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమని, మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా దుబ్బాకకి నిధులు సరిగా రాలేదని రఘునందన్ చెప్తే వీడు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడిండు అన్నారు ఆ రోజు. ఎలా అదే ఆ రోజు ఎంపీ ఉన్నటువంటి గౌరవ ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజు తన మనసులో మాటని ఇలా బయట పెడతా ఉన్నాడంటే దుబ్బాక ప్రజలు ఆలోచించాలి. వాళ్ళ నాయకుడే చెప్పాడు. పోతే మా శ్రీధర్ అడిగిన 10 లక్షలు 100కి 100% 10 లక్షలు మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్ దుబ్బాక అభివృద్ధి వస్తుంది, బరాబర్ ఇస్తాం. ఆల్రెడీ బిల్డింగ్ పూర్తయింది కదా అని ఇంజనీర్లు ఏమైనా కొరివి పెడితే ప్రైవేట్ గానైనా మీకు 10 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఎంపీ ల్యాడ్స్లో ఇవ్వకపోతే ప్రైవేట్ గానైనా ఇచ్చేటువంటి ఇప్పించేటువంటి సత్తా ఉన్నాను కాబట్టి బరాబర్ ఇప్పిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి నేను మాటిస్తే, ఒకసారి పట్టుదలకు తీసుకుంటే ఎవడొచ్చినా ఏం జరిగినా నేను ఎన్నుకోవటం కాదు. నేను ఊకే చెప్తా శ్రీశ్రీ పద్యం, పోతే పోని సతులు సుతులు, వస్తే రాని కష్టాలు నష్టాలు. ఏ రోజు కూడా నిజాయితీ తప్పకుండా నమ్మిన గడ్డ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తాడు రఘునందన్. 100 పడకల దవాఖాన ఓపెన్ చేస్తే రఘునందన్ పేరు వస్తుందని, రోడ్ అయ్యేందుకు కోర్టుకు పోయి స్టే తెచ్చుకోమంటే కాడు ఉన్నాడు మా అర్జునన్న. అమాయకులు పోయి కోర్టుకు పోయి స్టే తెచ్చి హాస్పిటల్ ఓపెనింగ్ కూడా ఆపించారు. ఇది దుబ్బాక రాజకీయం.
అయినా రఘునందన్ భయపడలే. రోడ్ వేయించిండు, హైకోర్టు పోయిండు, అర్జునాన్ని బతిలాడిండు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల్ని బతిలాడిండు, రోడ్ వేయించినాం, సీసీ రోడ్ 1,20,00,000 పెట్టించినాం, కాంపౌండ్ వాళ్ళు 1,20,00,000 ఇచ్చినాం. ఆఖరికి నా జన్మదినం రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేనటువంటి అంబులెన్స్ 50 లక్షలు పెట్టి ఒక అంబులెన్స్ ఇస్తే 170 మంది పిల్లలు రోడ్డు మీద పడుంటే మా అంబులెన్స్ లో నేను కాపాడినా అని డ్రైవర్ చెప్తే I felt very happy. మొన్న ఈ మధ్యలో దవాఖాన పోయినప్పుడు చెప్పాడు. మిగతా అంబులెన్స్ చిన్న అంబులెన్స్ అయితే అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ తోటి 50 లక్షల రూపాయలు పెట్టి నేను ఒక అంబులెన్స్ ఇచ్చిన. దానికి లైసెన్స్ ఇవ్వమంటే 3 నెలలు దాన్ని షెడ్ల పెట్టి పెట్టింది అప్పటి ప్రభుత్వం. ఏడెంతో తగ్గలేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, మోచేతుల బలం ఉంటే మొండి కూడా జరుగుతున్నటువంటి వ్యక్తిని నేను బరాబరి కొట్లాడతా. ఈ ఐటీఐ కూడా 100 గజాలు అవుతున్న ఐటీఐ కూడా ఈ సంవత్సరం మొదలు పెట్టిస్తా. కాంట్రాక్ట్ లేకపోతే బెదిరించైనా చేపిస్తా తప్ప నేను ఎవరికి భయపెట్టాను కాదు. నాకేం స్వార్థం లేదు, నా పిల్లలు ఎవరు ఐటీఐలో చదువుకునేది లేదు. అయితే రఘునందన్ రాజకీయంగా ఎదుర్కోవడం చేత కాక కొంతమంది మధ్యలో సన్నాసులు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. రఘునందన్ ప్రాణం ఉన్నంతసేపు ఎవరికి తల వంచాడు, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తాడు, దుబ్బాక కోసం పనిచేస్తాడు, మెదక్ ఎంపీగా మెదక్ కోసమే పనిచేస్తాడు తప్ప తాటాకుల చప్పులకి రఘునందన్ భయపడతాడు కాదు, ఉడత ఉప్పులకి రఘునందన్ భయపడ్డాడు. బరాబర్ చేస్తా అని చెప్తున్నా, చేస్తాం. దుబ్బాక అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి హబ్సీపూర్ అంబేద్కర్ విగ్రహం దాకా బరాబర్ 4 లైన్ల రోడ్డు ఎవడైనా 90 కానీ కొట్లాడి తీసుకొని చేపిస్తారు. నేను ఎమ్మెల్యే కాకుండా కానీ బరాబర్ చేపిస్తా, అందరినీ కలుపుకొని పోయేందుకే ప్రయత్నం చేస్తా తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి రఘునందన్ గురించి ఎవరు ఏం మాట్లాడినా దుబ్బాకలోకి 24 గంటల తలుపులు కుల్లా ఉంటాయి. ఎప్పుడు ఎవరికి కష్టం ఉందా, ఎక్కడ ఎవరికి ఏ నిధులు అవసరం ఉందా, మీరు ఎప్పుడు వచ్చినా 100కి 100% మీ సంఘాలు కానీ మీకు కానీ మీ బిడ్డగా 100కి 100% సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, నేను గంట ఆలస్యంగా వచ్చినా మా చిన్నారి చెల్లెలు చేసినటువంటి డాన్స్ కానీ మా ఆడబిడ్డలు పలికినటువంటి స్వాగతానికి కానీ నేను వారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, దుబ్బాక అక్బర్పేట భూపతి మెడికల్ అసోసియేషన్ కి, అదే రకంగా మా సిద్దిపేట మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు మిత్రుడు సత్యం గారికి పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ, ఇది కంప్లీట్ చేసినటువంటి మిత్రుడు శ్యామ్ కూడా ఈ సందర్భంగా 100 రోజులలో దీన్ని కంప్లీట్ చేసినటువంటి శ్యామ్ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చివరిగా శ్రీధరన్ ఇంకో మాట అడిగిండు, రేకుల పోయేటువంటి రోడ్డు మల్లాయపల్లి నుంచి ఫారెస్ట్ లో ఉందని చెప్పి. ఈ విషయానికి సంబంధించి నిజంగా కూడా నేను ఈ రోజు దాకా ఎట్లాంటి చర్యలు మొదలు పెట్టలేదు. ఈ రోజే మొట్టమొదటిసారిగా సీరియస్ గా మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి ఆ గ్రామ పంచాయతీ నుంచి రేకులకుంట టెంపుల్ నుంచి 2 దరఖాస్తులు తెచ్చిస్తే ఫారెస్ట్ అధికారులను పిలిచి సాధ్యమైనంత తొందరగా రోడ్డు పనులను కూడా క్లియర్ చేసేందుకు భారత ప్రభుత్వాన్ని ఒప్పించాలి. ఎందుకంటే ఫారెస్ట్ లో ఒక్క గుంట ల్యాండ్ కూడా మనం ముట్టలేం కాబట్టి ఖచ్చితంగా భారత ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ రోడ్డును కూడా ఈ టెన్యూర్లోనే పూర్తి చేసేందుకు మీ బిడ్డగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు మా డ్రైవర్ రవి పెళ్లి.
నేను తొందరగా పెళ్లికి పోవాలి, అందుకని చాలా మాట్లాడాలి అనిపించింది. ఎందుకో శ్రీధర్ మాట్లాడుతుంటే మనసులో ఉన్న బాధ, ఆవేదన బయటకు వచ్చింది. అందుకని ఖచ్చితంగా దుబ్బాక మీద రఘునందన్ ప్రేమ అట్లే ఉంటది. దుబ్బాక బరాబరి సిద్దిపేటతో, సిరిసిల్లతో పోటీ పడేటట్టు మీ వ్యాపారాలు, మీ వాణిజ్యాలన్నీ అభివృద్ధి అయ్యేంత దాకా మీతో పాటు నేను ఉంటానని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన వేదికకి, వేదిక ముందు ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, అన్ని పార్టీల నాయకులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఇంకా ఏసీలో కూడా శ్రీధర్ దీని వాతావరణాన్ని వేడెక్కించింది. ధన్యవాదాలు.